రిలీజ్ డీడ్ని రద్దు చేయమని అడగకుండా partition అడగొచ్చా? రిలీజ్ డీడ్ నిజమేనా? ఫ్రాడ్ అంటే సరిపోతుందా? లిమిటేషన్ పీరియడ్ ఎక్కడి నుంచి మొదలవుతుంది? Hello Viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. జనరల్గా చాలామంది కుటుంబాల్లో ఆస్తి విషయం వచ్చినప్పుడు మన ఇంట్లో ఏం చెప్తారో అదే చేసేద్దాంలే అనుకుంటారు. ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ పెట్టేస్తారు. తర్వాత చూద్దామన్నారు కదా అని మొహమాట పడి సైన్ చేసేస్తూ ఉంటారు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత తెలుస్తుంది ఆ సంతకానికి ఎంత విలువ ఉందో, ఆ సంతకం ఎక్కడ చేశారో, ఆ డాక్యుమెంట్కి ఎంత చట్టపరమైన విలువ ఉందో. వారు చేసిన సంతకం వల్ల వాళ్ళ హక్కులు జీవితాంతం వదులుకోవాల్సి వస్తుంది అని అస్సలు ఊహించరు. మన వాళ్ళే కదా అని నమ్మేస్తారు, తర్వాత బాధపడతారు. అందుకని ఈరోజు ఈ వీడియోలో రిలీజ్ డీడ్ అంటే ఏంటి, దానిపైన సైన్ చేసే హక్కులు ఏమవుతాయి, కోర్టు ఏమంటోంది అన్న విషయాలు స్పష్టంగా అందరికీ అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ కాకుండా ఎంటైర్ వీడియోని చూడండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వద్దాం. చాలామంది ఇళ్లలో అన్నదమ్ములు అక్క చెల్లెళ్ల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలుగా స్టార్ట్ అయ్యి అవి ఒక్కొక్కసారి పెద్ద గొడవలకు దారితీస్తుంది. ఇంట్లో ఆడపిల్లలు కూడా ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందాంలే అని అన్నదమ్ములకు చెప్పడం కూడా మనం వింటూ ఉంటాం. కుటుంబంలో అన్నయ్య సెటిల్ అవ్వాలనో, తమ్ముడు సెటిల్ అవ్వాలనో ఇంట్లో ఉన్న మిగతా సభ్యులు తెలియకుండానే ప్రాపర్టీని రిలీజ్ చేసేస్తారు. ఎక్కడ సైన్ చేయమంటే అక్కడ సంతకం చేయడానికి రెడీ అవుతారు. కొన్నిసార్లు ఒక చిన్న సంతకమే అనుకున్నది ప్రాపర్టీ పైన పూర్తి వాళ్ళ షేర్ని రిలీజ్ అయ్యేటట్లు రాసివ్వడమే అవుతుంది. ఆ తర్వాత తెలుస్తుంది ఒకసారి రిలీజ్ డీడ్ పై సైన్ చేస్తే తిరిగి తీసుకోవడం ఎంత కష్టమో అన్నది. ఒక కేసులో తండ్రి చనిపోయాడు. అతనికి భార్య, ఐదుగురు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. అయితే తండ్రి బతికున్నప్పుడు పంతొమ్మిది వందల తొంభైలోనే కుటుంబ సభ్యులందరూ కూడా కొడుకు సంతకం పెట్టమన్న చోట సంతకాలు పెట్టి తమ ఆస్తిని వాళ్ళకి తెలియకుండానే వదులుకోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళకి ఆ విషయం తెలిసిన తర్వాత అతని తల్లి, ఐదుగురు అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి కోర్టులో కేసేశారు. ఈ రిలీజ్ డీడ్ మోసము, అసలు మేము ఏ రిలీజ్ డీడ్ మీద కూడా సంతకం చేయలేదు, ఇది మాకు తెలియకుండానే మా చేత మోసపూరితంగా సైన్ చేయించుకున్నారు అంటూ మాకు రావాల్సిన షేరు మాకు కావాలి అంటూ కేసు వేయడం జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్లో కేవలం partition సూట్ ఫైల్ చేస్తే సరిపోతుందా? రిలీజ్ డీడ్ని రద్దు చేయమని అడగకుండా partition అడగొచ్చా? రిలీజ్ డీడ్ నిజమేనా? దాన్ని ఫ్రాడ్ అంటే సరిపోతుందా? లిమిటేషన్ పీరియడ్ ఎక్కడి నుంచి మొదలవుతుంది? ఈ విషయం తెలిసిన దగ్గర నుంచా లేకపోతే డాక్యుమెంట్ డేట్ నుంచి లిమిటేషన్ స్టార్ట్ అవుతుందా అనేవి జనరల్గా అందరికీ వచ్చే సందేహాలు. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే రిలీజ్ డీడ్ అనేది స్ట్రాంగ్ డాక్యుమెంట్. అది రిజిస్టర్డ్ రిలీజ్ డీడ్ అయితే ఇంకా కష్టము. ఇక్కడ కోర్టు అబ్జర్వేషన్ ఏంటో మనం ఒకసారి చూద్దాం. కోర్టు అభిప్రాయం ఏంటంటే release deed registered release deed కాబట్టి దాన్ని ఇగ్నోర్ చేయలేము అనింది.
రెండోది, మోసం చేసే సైన్ చేయించుకున్నారు అని అన్నారు, కానీ ఆ మోసం జరిగింది అన్న వేగ్ ఎలిగేషన్ సరిపోదు. మూడోది, మోసం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఎవరు చేశారు, ఏ పరిస్థితుల్లో సైన్ చేయాల్సి వచ్చింది అన్న విషయాలు ఎక్కడా క్లియర్గా మెన్షన్ చేయలేదు. ఇది కోర్టు చాలా తీవ్రంగా గమనించింది. కాబట్టి రిలీజ్ డీడ్ని క్యాన్సిలేషన్ అడగకుండా సింపుల్గా partition అడిగితే సరిపోదు. ముందుగా రిలీజ్ డీడ్ని క్యాన్సిలేషన్కి అడగాలి. కానీ అతని తల్లి అక్కచెల్లెళ్ళు వేసినటువంటి కేసులో ఇది ఎక్కడా చేయలేదు వాళ్ళు. సో ఇది వాళ్ళ తప్పిదంగా కోర్టు గమనించింది. ఇక లిమిటేషన్ విషయానికి వస్తే, ఏ రోజైతే ఫ్రాడ్ విషయం తెలిసిందో ఆ రోజు నుంచి లిమిటేషన్ స్టార్ట్ అవుతుంది. అయితే ఇక్కడ ఈ కేసులో వాళ్ళు మాకు రెండు వేల ఒకటిలో ఈ విషయం తెలిసింది అన్నారు. కానీ partition సూట్ ఫైల్ చేసింది మాత్రం రెండు వేల ఏడులో. లిమిటేషన్ యాక్ట్ ప్రకారం రిజిస్టర్డ్ డాక్యుమెంట్ రద్దు చేయడానికి మూడు సంవత్సరాల కాలపరిమితి ఉంటుంది. కానీ ఇక్కడ ఆరు సంవత్సరాల గ్యాప్ ఉంది. సో టైం బార్డ్ కాబట్టి ఈ సూట్ వేయడమే సరికాదు అని కోర్టు అభిప్రాయపడింది. సో ట్రయల్ కోర్టు ఇచ్చిన డిక్రీని సెట్ అసైడ్ చేస్తూ రిలీజ్ డీడ్ వ్యాలిడ్ అంటూ ప్లెయింటిఫ్ సూట్ని డిస్మిస్ చేసింది. కాబట్టి అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, రిలీజ్ డీడ్ అనేది ఒక సాదాసీదా డాక్యుమెంట్ కాదు. కాబట్టి దానిపైన చేసే సంతకం కూడా సాదాసీదాది కాదు. అది ఫ్యూచర్ని మార్చే ఒక లీగల్ వెపన్. ఒక్కసారి సైన్ చేస్తే దాన్ని ఛాలెంజ్ చేయడం కూడా చాలా కష్టం. కాబట్టి కుటుంబం మీద ప్రేమతోటో లేదా ఒత్తిడితోటో లేకపోతే అవగాహన లేకపోబట్టో ఎప్పుడూ సైన్ చేయడం సరికాదు. ఒకవేళ అలాంటి పరిస్థితులే వస్తే తప్పకుండా లీగల్ అడ్వైజ్ అనేది తీసుకోవాలి.
ఈరోజు మంచి మాట. మెట్లు చూస్తూ ఉండిపోతే మేడ ఎక్కలేం. ప్రణాళికలు వేస్తూ ఉంటే విజయం సాధించలేం. నిర్ణయం తీసుకున్నాక దారి ఎలా ఉన్నా గమ్యం చేరాల్సిందే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.